మన దేశం వ్యవసాయక దేశం. అంటే మెజారిటీ ప్రజలు దాదాపు అరవై శాతం డెబ్బై శాతం మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటున్నారు. అలాంటి వ్యవసాయ రంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తక్కువ ఖర్చుతో నీళ్ళు ఇచ్చేటటువంటి అనేక పద్ధతులు, ఫోర్ వాటర్ కాన్సెప్ట్ లాంటి విధానాలు ఉన్నప్పటికీ కూడా గుట్టల నుంచి, చెట్ల నుంచి, ఎత్తైన ప్రాంతాల నుంచి చిన్న చిన్న కాలువల ద్వారా నీళ్ళని తీసుకొచ్చి చిన్న చిన్న చెరువులు ఏర్పాటు చేసి అన్ని పొలాలకు నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు అటువంటి తక్కువ ఖర్చుతో చేసేటటువంటి ప్రాజెక్టులను పక్కన పెట్టి వేల కోట్లు, లక్షల కోట్లు ఖర్చు పెట్టే ప్రాజెక్టులను చేపట్టి ఇవాళ వేల కోట్ల రూపాయల అవినీతి అనేది జరుగుతుంది. ఇప్పటికీ భారతదేశంలో వ్యవసాయదారులకు అందరికి కూడా గ్యారంటీగా నీళ్లు వస్తాయనేటువంటి పరిస్థితి లేని లేని పరిస్థితుల్లో అనేక ప్రాంతాలు ఉన్నాయి మన దేశం లోపల. అదేవిధంగా రైతాంగానికి ప్రధానంగా కావాల్సినటువంటిది గిట్టుబాటు ధర. ఈరోజు గిట్టుబాటు ధర అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు కలిసి కొనుగోలు చేసినట్లయితే గిట్టుబాటు ధరకు రైతులకు కొంత మేలు అనేది జరుగుతుంది. కానీ ఆ పరిస్థితి లేదు. పోనీ రైతులకు అవసరమైనటువంటి ఎరువులు, యూరియా లాంటి సకాలంలో అందించగలుగుతున్నారంటే అది కూడా అందించలేటువంటి పరిస్థితిలో ఉన్నారు. రాష్ట్రం కేంద్రం మీద ఏడవడం, కేంద్రం రాష్ట్రాల మీద ఏడవడం తప్పించి ఎవరు చేసినా కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా రైతులకు యూరియా కావాలా అందులో. మరి ఇవాళ రైతుల సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం మీద అంటున్నారు. మన రాష్ట్రం నుంచి మంత్రులు ఉన్నటువంటి ఇవాళ బీజేపీ మినిస్టర్స్ కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, వీళ్ళు కనీసం శ్రద్ధ వహించి కేంద్రంతో మాట్లాడి ఆ యూరియాను తొందరగా రైతులు కనుక ఇప్పించినట్లయితే కొంత బాగుపడతారు. ఇప్పుడు మన రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉంది కాబట్టి మేము పంపించలేము అంటే ఇది రాష్ట్రానికి మీరు అన్యాయం చేసిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఇవాళ కేంద్రం వెంటనే యూరియాను విడుదల చేయాలని చెప్పి చెప్తా ఉన్నాము. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీలైనంత వరకు చర్యలు తీసుకొని అవసరమైతే ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించి ఇవాళ రైతాంగానికి యూరియా అందించాలని చెప్పేసి కోరుతాను. యూరియా మీద చూపాల్సినటువంటి శ్రద్ధ, రైతాంగం మీద చూపాల్సినటువంటి శ్రద్ధ రాష్ట్ర ప్రభుత్వానికి లేనట్లు కనబడుతుంది. వేరే ఇష్యూస్ మీద మన మూసీ ప్రాజెక్టును కోసం వేల కోట్లు, నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటున్నామని చెప్పేసి శాంక్షన్ అయిందని చెప్పేసి ఈరోజు పత్రికల లోపల చూడడం అనేది జరిగింది అన్నట్లు. మరి ఈ విధంగా చేసేటటువంటి బదులు నాలుగు వేల ఒక వంద కోట్లు మూసీ రివర్ కోసం ఏడీబీ బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటున్నారు. వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇవాళ రైతుల మీద, ప్రజల సమస్యల మీద లేదు. ఇప్పుడు